ప్రపంచంలో తొలి జన్యు మార్పిడి అశ్వం. ప్రపంచంలోనే తొలిసారిగా జన్యు మార్పిడి చేసిన గుర్రాన్ని అర్జెంటీనాలో సృష్టించారు. అర్జెంటీనాలో ఎన్నో అవార్డులు గెలుచుకున్న ఆడ పోలో ఫ్యూరేజో అనే గుర్రం నుండి తీసుకున్న జన్యువులకు కొద్దిపాటి మార్పులు చేసి ఈ కొత్త అశ్వాలను సృష్టించారు. శాస్త్రవేత్తలు క్రిస్పర్ క్యాస్9 విధానాన్ని అవలంబించి పుట్టబోయే గుర్రం మరింత వేగంగా పరిగెత్తేందుకు ఉపకరించేలా ఫ్యూరేజా జన్యువుల్లో మార్పులు చేశారు. గత ఏడాది అక్టోబర్, నవంబర్లో ఇలా 5 అశ్వాలు జన్మించినా తాజాగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. గుర్రాలపై పరిగెత్తుతూ ఆడే పోలో ఆటలో వినియోగించే అశ్వాల జాతికి చెందిన ఈ పోలో ఫ్యూరేజా ఇప్పటికే Argentina Association of Polo Horse Breeders Hall of ఫేమ్లో చోటు దక్కించుకునింది. కెరియాన్ సంస్థ గతంలోనూ క్లోనింగ్ చేసిన ఘనత సాధించింది. మూల కణాలను వినియోగించింది. ప్రపంచంలోనే తొలిసారిగా జన్యు మార్పిడి పిండాలను సృష్టించింది.